జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం అచ్యుతపాశ
కాసేపు ఆగాలి.
రామ రామ రామ
తర్వాత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, చివరి మాఘమాసంలో ఫిబ్రవరి నెల చివరి మంగళవారం విశేషమైనటువంటి రోజు.
అంటే ప్రతి వారం కూడా విశేషమే, ఏదో ఒకటి అదృష్టం కలిసి వస్తుంది అందరికీ. ఈరోజు కూడా శివరాత్రి ఘడియలు వచ్చాయి. అటు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, శివుడి యొక్క 11వ రుద్రాంశగా మనకు హనుమంతుడు జన్మించినట్టుగా మనకు చెప్తుంది చరిత్ర. కాబట్టి అభయాంజనేయ స్వామి ఆ శివుని అనుగ్రహంతో మీ అందరి కోరికలన్నీ కూడా నెరవేర్చాలని,
పోతే మళ్ళీ మళ్ళీ వెనక్కి పోతారు. మళ్ళీ తిన్నాక పోవాలి.
మరి అన్నదానం ఇచ్చినటువంటి దాతలకు, వచ్చినటువంటి మీ అందరికీ భక్తులకు కూడా అభయాంజనేయ స్వామి సమస్త శత్రు దోషాలు, శత్రుపీడలు, నరదిష్టి, దిష్టి దోషం ఇలాంటివి ఏమి లేకుండా, భూత ప్రేత పిశాచ ఇటువంటివన్నీ కూడా లేకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అన్నం ప్రసాదం తినిపోవటం కాదు. కనీసం అన్నప్రసాదం తిన్నంతసేపు కూడా, దేవాలయం ప్రాంగణంలో ఉన్నంతసేపు కూడా శ్రీరామ శ్రీరామ అనుకుంటే చాలు, ఆ ఆంజనేయ స్వామి మనం ఏంటే ఉంటాడు. ఆయనకు పంచభక్ష పరమాన్నాలు అవసరం లేదు. ఆంజనేయ స్వామికి రామనామం ఒక్కటే ఆయనకు ఇష్టమైనటువంటిది. వీటన్నిటికంటే కూడా ఆయనకి ఇష్టమైనది రామనామే. కాబట్టి మనం నిల్చున్నంతసేపు కూడా మరి లోపల కూర్చున్నా కూడా ముచ్చట్లు పెట్టకుండా, ఎక్కడాలాగూ ఇంటి దగ్గర ముచ్చట్లు పెడుతూనే ఉంటాం, బయట ముచ్చట్లు పెడుతూనే ఉంటాం, మాట్లాడుతుంటాం. కనీసం దేవాలయ ప్రాంగణంలో చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. మీరు కావాలంటే నిలబడి, మీరు ఇక్కడ నిలబడ్డా కూడా ఈ ప్రాంగణంలో శ్రీరామ శ్రీరామ అనుకున్నా కూడా మీ ఒళ్ళు అంతా గుబురు పుట్టినట్టుగా అవుతుంది, వైబ్రేషన్ వస్తుంది. కాకపోతే మీరు చేసేటువంటి ప్రక్రియ కరెక్ట్గా ఉండాలి. ఆ లోపలికి వస్తే మాత్రం లోపల కూడా మీరు వెంటనే రాగానే స్వామిని చూసి కళ్ళు మూసుకోకుండా చూడాలి స్వామిని. ఎక్కడ పోయినా కూడా తిరుపతి పోతే కళ్ళు మూసుకొని చూసాక నెట్టేస్తే నువ్వు బయట ఉంటావు, వెంకటేశ్వర స్వామి కనబడి ఇంత దూరం నుంచి పోయినా కూడా. కాబట్టి ఎక్కడ కూడా ఆ భగవంతుని కళ్ళు మూసుకోకుండానే చూడాలి మనం. తనివి తీరా చూస్తే, ఆయన చూస్తే వెంటనే ఆయన మనల్ని చూస్తాడు. ఆ చూసేటటువంటి సమయంలో లోపలికి వెళ్ళగానే రామరామ అనుకుంటూ వెళ్ళాలి. వెళ్తే వెంబడే స్వామి మనకు ప్రసన్నమై మనలో ఉన్నటువంటి దుఃఖ దోషాలు కానీ ఏదైనా ఆపద ఉన్నా కూడా తొలగిపోయి మనం స్వామి అనుగ్రహంతో చక్కగా ఉంటాం, మంచిగా ఉంటామని చెప్తారు. కాబట్టి రామనామం జపిస్తూ ఉండండి. మీరు అన్నప్రసాదం తినేటప్పుడు కూడా బయటికి మా తినబోయేటట్టు అనుకున్నా కూడా మీరు మనసులో రామరామ అనుకుంటూ అన్నం తినొచ్చు ప్రసాదాన్ని. ఆ అన్నప్రసాదం రామరామ అనుకుంటూ తినడం వల్ల మీకు ఏమవుతుందంటే లోపల మంచి శక్తి వస్తుంది, మెదడు మంచిగా పనిచేస్తుంది. అప్పుడు ఉప్పు తక్కువ ఉందా, కారం తక్కువ ఉందా, అన్నం పలికైందా, మెత్తగైందా, ఇవన్నీ కనిపించవు మనకు. రామనామం మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇంటి దగ్గర తిన్నా కూడా అంతే తినాలి. రామరామ అనుకుంటూ తిన్నా కూడా చాలు. ఎందుకంటే ఇంట్లో భార్య మనకు ఉప్పు కానీ తక్కువైనా కూడా, కారం తక్కువైనా కూడా, ఏ తక్కువైనా కూడా మనం అరవకుండా ఆ భగవంతుడే మనల్ని మంచిగా తినిపిస్తాడు. కాబట్టి అన్నప్రసాదం అనేది మన ఇంట్లో తిన్నా బయట తిన్నా ఒకటే. కాబట్టి ఇక్కడ అన్నప్రసాదం ఫంక్షన్లకు అందరూ కూడా ఈ మధ్య చెప్పులు వేసుకొని వెళ్ళి తింటున్నారు. కానీ ఇక్కడ ప్రసాదానికి వచ్చేటప్పుడు కూడా అలా కాకుండా దేవాలయం అన్నప్రసాదం కాబట్టి చెప్పులు లేకుండా రావాలి. అన్నప్రసాదం తీసుకోండి, జాగ్రత్తగా నిదానంగా రండి, రామనామం పలకండి. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కోదాడ గ్రామ వాస్తవ్యులు వెంపటి రామారావు గారు, ధర్మపత్ని మీనా గారు, వారి కుటుంబ సభ్యులు, వారి కూతురు ప్రత్యూష, మరి వారు అన్నదాన కార్యక్రమం చేశారు. వారు అనుకున్నటువంటి కోరికలను నెరవేరుస్తూ స్వామి నెరవేరేటట్టుగా ముందుకు అడుగు వేయించి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అవకాశాన్ని వారికి కల్పించారు. ఆ అన్నదాన కార్యక్రమం మీ అందరికీ కూడా అన్నప్రసాదం అందజేస్తూ మీ అందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని, వారి కుటుంబం వారికి కూడా, వచ్చినటువంటి వారి బంధువులకు, స్నేహితులందరికీ కూడా అన్నదానం ప్రసాదం స్వామి అనుగ్రహం ఉండాలని వారికి కోరుకుంటూ ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఇంకో మిత్రులు అన్న ప్రసాదాలు కానీ ఇక్కడ ఉన్న పేర్లు ఉన్నాయా? బియ్యం మిత్రులు. ఓకే, అన్నప్రసాదానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా ఎంతో కొంత స్వామికి సమర్పించుకోవచ్చు. కూరగాయల రూపంలో కానీ, పెరుగు రూపంలో కానీ స్వాములు వచ్చారు చూడమ్మ, వాళ్ళకి ఆ పరమేశ్వరుడే ఆ రూపంలో వచ్చారేమో. రేపు శివరాత్రి కాబట్టి ఈ రోజు నుంచే అన్నప్రసాదం. ఇందాకనే మనం చెప్పుకున్నాం పరమేశ్వరుడు గురించి. ఆ రుద్రాజ శివుడు హనుమంతుడే మరి వారిద్దరి రూపంలో వచ్చారేమో. కాబట్టి వారికి అన్నప్రసాదం ఏంటి? చిన్నారండి, చిన్నారా, తొందరపడకండి, అందరికి వస్తుంది నిదానం. కానీ లేట్ అయినా కూడా ఏం కాదు, 5 నిమిషాలు, 10 నిమిషాలు, 2 నిమిషాలు నిదానంగా రాండి, కొట్టుకోకండి, ముందర చివరి రండి. ఆగమ్మా, ఆగు. ఆడవాళ్ళకి ఏంటి? ఒక్క నిమిషం ఉండండి, మగవాళ్ళకి తర్వాత చేయండి, ఆడవాళ్ళకి ఏంటి? పాపం వాళ్ళు కోరుకుంటారు ఆడవాళ్ళు. ఆదిపరాశక్తి కాబట్టి మగవాళ్ళకు కోరుకుంటారు, ఆదిపరాశక్తి కాబట్టి ఆడవాళ్ళకు కోరుకుంటారు. ఆడదంటే అబల కాదు, సబలంట. ఆదిపరాశక్తి అమ్మవారు. భగవంతుడు కూడా అన్ని ఆడవాళ్ళకే ఇచ్చారు శక్తులన్నీ, మగవాళ్ళకు తక్కువ ఇచ్చారు. రండి.